అందరికీ నమస్కారం. నేను మీ Kishore Channel Shetty. Welcome to our channel Telugu political chess. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకి బలహీనపడుతుంది అనే అభిప్రాయం ప్రజల్లోనూ అలాగే ఆ పార్టీ కార్యకర్తల్లోనూ కలుగుతుంది. ఎందుకంటే వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రత్యర్థులుగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కనిపించాలి ప్రజలకి. కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ పరిస్థితులు కనుక గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రథమ ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీ ఏమో అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి సోదరి అయినటువంటి షర్మిల గారు ప్రతి విషయంలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి అడ్డు తగులుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో ధర్నా చేస్తుంటే వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఎందుకు ధర్నా చేయలేదు అని క్వశ్చన్ చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీకి ఎందుకు వెళ్ళడం లేదని క్వశ్చన్ చేయడం జరిగింది షర్మిల గారు. అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి జయంతిని ఎందుకు సెలబ్రేట్ చేయలేదు అని ప్రశ్నించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రథమ శత్రువు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ షర్మిల గారు అలాగే కాంగ్రెస్ పార్టీ ఏమో అనిపిస్తుంది. ఈ శత్రువుని జయించడానికి, కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో తగ్గించడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒక వక్ర మార్గాన్ని ఎంచుకున్నారు అని తెలుగుదేశం పార్టీ నాయకుల వాదన. సో ఆ వక్ర మార్గం ఏంటి అనేది తెలుసుకోబోయే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటీవల కొన్ని టీవీ డిబేట్స్లో కొలికపూడి శ్రీనివాసరావు గారు ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక కీలక నేతతోటి పదే పదే సమావేశం అవుతున్నారు. సుమారుగా 25,000 కోట్ల డీల్ కుదిరింది కర్ణాటకలోని కాంగ్రెస్ పార్టీ నాయకుడితోటి అని ఆయన ప్రస్తావించడం జరిగింది. ఈ 25,000 కోట్లు డీల్ దేని గురించి అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంతో అలాగే కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వంతో మంతనాలు జరిపి తమ వైపు ఫోకస్ తమ మీద లేకుండా తమ మీద ఉన్న ఫోకస్ని, కేసెస్ని అన్నింటినీ డైల్యూట్ అయ్యే విధంగా చేయడానికి ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడికి 25,000 కోట్లు లంచంగా ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అని తీవ్రమైన సీరియస్ ఎలిగేషన్స్ జగన్మోహన్ రెడ్డి గారి మీద కొటికలపూడి శ్రీనివాసరావు గారు చేయడం జరిగింది. మరి ఈ ఎలిగేషన్స్ అన్నింటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కానీ ఎలాంటి వివరణ వస్తుంది అనేది చూడాలి. ఈ ఎలిగేషన్స్ కనుక మీరు నిజమని నమ్మితే మీ అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్ తోటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జై హింద్.